మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. మహాశివరాత్రికి ఆసన్నమైంది. పర్వదినాన్ని ఘనంగా జరుపుకోవడానికి శివరాత్రి రోజు ఉపవాసాలు కావచ్చు, జాగరణ కావచ్చు, జాగరణ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించడానికి ఓరుగల్లు శైవ క్షేత్రాలకు పేరు పొందిన ఓరుగల్లు ముస్తాబైంది. అయితే గత కొద్ది కాలంగా ఇండస్ అనే ఫౌండేషన్ ద్వారా చాలా పెద్ద ఎత్తున, బహుశా అంటే మెట్రోపాలిటన్ సిటీ నగరాలలో మాత్రమే చేసే కార్యక్రమాలు రాకేష్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నారు. దానిలో అనేక మంది సినీ ప్రముఖులు కావచ్చు, లేకపోతే ఆధ్యాత్మికమైన గురువులు కావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వేలాది మందితో హన్మకొండలోని హయగ్రీవాచారి మైదానం భక్తులతో కిలకిలలాడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి మహాశివరాత్రి రోజు, బుధవారం రోజు ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరగడానికి ఇండస్ ఫౌండేషన్ తరఫున రాకేష్ రెడ్డి గారు సంసిద్ధులయ్యారు. మరి రేపు ఏం కార్యక్రమాలు ఉన్నాయి, వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. ముందుగా రాకేష్ రెడ్డి గారు నమస్కారం, కంగ్రాచులేషన్స్, మంచి కార్యక్రమం చేస్తున్నారు. రేపు కార్యక్రమం చెప్పండి
ఇది ఒక ఆధ్యాత్మిక నగరం. ముఖ్యంగా ఓరుగల్లు నిండా అణువణువున ఎక్కడికి పోయినా కూడా మనకు శివుడు వివిధ రూపాల్లో దర్శనమిస్తూ ఉంటాడు. అది రుద్రేశ్వరుని రూపంలో, మహారుద్రేశ్వరుని రూపంలో, వీరభద్రుని రూపంలో, మల్లికార్జున స్వామి రూపంలో, మల్లన్న రూపంలో, ఈ రకంగా శివుడు ఎక్కడికి పోయినా మనకు దర్శనం ఇస్తూ ఉంటాడు. కాబట్టి శివరాత్రి సందర్భంగా సామూహిక జాగరణ కోసం మా కళా వైభవాన్ని, మా ఓరుగల్లు సాంస్కృతిక వైభవాన్ని, ఆధ్యాత్మికతను, శివతత్వాన్ని చాటే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో 2020లో మేము మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో అంగరంగ వైభవంగా దిగ్విజయంగా ఇది కొనసాగుతూ వస్తుంది. కొంతమంది పేరు కోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, కొంతమంది పబ్లిసిటీ కోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, మరికొంతమంది పైసల కోసం నిర్వహిస్తారు. కానీ మేము ఈ గడ్డ కోసం నిర్వహించాం. ఎందుకంటే ఓరుగల్లు ఒక చారిత్రక నగరమే కాదు, చాలా గొప్ప నగరము. మనకు భూమి మీద ఒకే రేఖాంశం మీద అటు కాశీ, ఇటు దక్షిణ కాశీ ఉంటుంది, మధ్యలో ఓరుగల్లు ఉంటుంది. అందుకే ఈ ఓరుగల్లులో ఒక నిగూఢమైనటువంటి శక్తి దాగుందనే ఇక్కడ అనేక మంది మునులు, ఋషులు, సాధువులు ఈ భైరవన్ గుట్టలో అనేక ప్రాంతాల్లో ఇక్కడ తపస్సు చేసిండ్రు. ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలను కనుగొన్నారు. దానికి అనుగుణంగానే కాకతీయులు కూడా దీన్ని ఒక రాజధానిగా ఎంచుకున్నారు. కాబట్టి దానంతటినీ పురస్కరించుకొని ఈ సామూహిక జాగరణ కోసం శివరాత్రి సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మేము సంకల్పించడము, ఆ శివుడి ఆశీస్సులతోనే దిగ్విజయంగా ముందుకు సాగడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఈసారి కూడా మహాశివరాత్రి ఉత్సవము సాయంకాలం 5:30కి హన్మకొండలోని హయగ్రీవాచారి గ్రౌండ్స్ లో నిర్వహించబోతాము.
సార్. రేపు జరిగే కార్యక్రమాలు అంటే మహాశివరాత్రి కార్యక్రమాల్లో ఎవరెవరు ప్రముఖులు పాల్గొంటున్నారు అంటే వారి పేర్లు చెప్తే దాదాపు వారి విశిష్టత కూడా మనకు తెలుసు కాబట్టి.
శ్రీకాంత్ అనే ఒక సిద్ధాంతి వారి చేతుల మీదుగా ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది. వేలాది మంది భక్తులు, ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు. దీని అనంతరము మనకి ప్రవచనాలు ఉంటాయి. ప్రవచనాల్లో ప్రధానమైనటువంటిది ఇస్కాన్ స్వామీజీ ప్రణవానంద గారి చేత ఒక భక్తి ప్రవచనం ఉంటుంది. దాని అనంతరము మనకి చిల్కూర్ బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి చేత ప్రవచనం ఉంటుంది. హిందూ సనాతన ధర్మంలో అసలు అంటరానితనానికి స్థానం లేదు అని చాటి చెప్పినటువంటి ఒక స్వామీజీ ఇక్కడ రాబోతున్నారు. వారితో పాటు తెలుగు కవి, రచయిత, దర్శకులు జొన్నవిత్తుల గారి చేత ఒక సాహిత్య సందేశం కూడా ఉంటుంది. దేశపతి గారు అంటే తెలంగాణ ఉద్యమంలో తన పాటలతోని తన కవిత్వంతోని ప్రజల్ని చైతన్యపరిచినటువంటి ప్రముఖ కవి, గాయకుడు, రచయిత అయినటువంటి దేశపతి శ్రీనివాస్ గారితో సాహిత్య సందేశం ఉంటుంది. అదేవిధంగా మన ఓరుగల్లు మట్టి మనిషి, మన ముద్దుబిడ్డ అయినటువంటి పద్మశ్రీ గడ్డం సమ్మయ్య గారి చేత చిందు యక్షగాన సందేశం కూడా ఉంటుంది. వీటితో పాటు దేశభక్తి, దైవభక్తిని పుణికిపుచ్చుకున్నటువంటి మన అనంత శ్రీరామ్ గారు ప్రముఖ గాయకులు, వారు ప్రముఖ గేయ రచయిత, వారు కూడా ఇక్కడ రానున్నారు. వారి యొక్క దేశభక్తి సందేశంగా ఉంటుంది. వీటి అనంతరం సప్తహారతి మనకి చాలా పెద్ద ఎత్తున ఎంతో అద్భుతమైనటువంటి రూపంలో లింగోద్భవం సమయంలో ఈ యొక్క సప్తహారతి ఇస్తాము. ఓరుగల్లు ప్రజలకు ఒక కనువిందు చేయనున్నది సప్తహారతి. దాని అనంతరం మనకి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అవసరం లేనటువంటి ప్రముఖ సింగర్ శ్రీకృష్ణ గారు ఇక్కడికి రాబోతున్నారు. వారు ఎన్నో భక్తి పాటలు పాడినటువంటి వారు రాబోతున్నారు. అదేవిధంగా మట్టి పాటల మకరందం మన మాటల తిరుపతి గారు, పల్లె పాటల సింగర్ అయినటువంటి శిరీష గారు, సత్యభామ స్వాతి గారు, అమ్మతనంతో పల్లె పాటలకు ప్రాణం వస్తున్నటువంటి భిక్షమమ్మ గారు, అనితా యాదవ్ గారు, ఈ రకంగా అనేక మంది సింగర్స్ కూడా రాబోతున్నారు, ప్రముఖులు రాబోతున్నారు. మీకు తెలుసు, ఈ వేదిక అనేక మంది పద్మశ్రీలకు సాహిత్య అవార్డ్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఒక గొప్ప వేదిక అయింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు లేదా ఇక్కడ ప్రదర్శించినటువంటి వాళ్ళకి పెద్ద అవార్డ్స్, రాష్ట్రపతి అవార్డులు, అదేవిధంగా ప్రధానమంత్రి అవార్డ్స్, పద్మశ్రీ లాంటి అవార్డ్స్ కూడా వచ్చినాయి. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన చిన్నారులు, మన ఓరుగల్లు చిన్నారులు ఎవరైతే ప్రతిభా పాఠవాలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా మరి ఇంత వేల మంది ముందు వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభా పాఠవాలను ప్రదర్శించినారు. శాస్త్రీయ నృత్యము, శాస్త్రీయ సంగీతము, ఆ విభావాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది ఒక సమ్మేళనం కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు రావాలని చెప్పేసి మీ అందరి నేను కోరుతున్నాను. మీ తరఫున ఓరుగల్లు వాసులందరినీ కోరుతున్నాను. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు మేము ప్రారంభించినాం. సాయంకాలం వరకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోతాయి. అటు ట్రాఫిక్ కానీ, పార్కింగ్ కానీ, వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే మేము పూర్తి చేస్తున్నాం.
సార్, స్థానిక ప్రముఖులు కాకుండా లోకల్ టాలెంట్ పిల్లలు కూడా చేసే అవకాశం ఉంది.
తప్పకుండా తప్పకుండా. అంటే ఓరుగల్లులో అసలు టాలెంట్కు కొదవలేదు. ఇది ఒక కళా రాజధాని అని అందుకనే అంటూ ఉంటాము. ఎంతో మంది ప్రముఖ కవులు, కళాకారులు పుట్టినటువంటి నేల ఇది.
మన చక్రి కానీ, చంద్రబోస్ కానీ, ఇలాంటి అనేక మంది వాళ్ళు ఇక్కడ నుండి వాళ్ళు బయలుదేరి మన ఓరుగల్లు కీర్తిని విశ్వవ్యాప్తం చేసిండ్రు. అట్లా చాలా మంది చిన్నారులు ఇక్కడ వాళ్ళు ప్రదర్శన చేస్తారు. పేరుని కానీ, లేకపోతే కూచిపూడి కానీ, లేదా శాస్త్రీయ సంగీతం కానీ, ఆ రకంగా చాలా మంది ప్రదర్శన చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత ఎక్కువ మందికి అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే ఒకరొకరుగా వచ్చి మేము ఈ నృత్యం చేస్తాము అని చెప్తూ ఉంటారు. అంటే ఒక ఉషిళ్ళ పుట్టలాగా ఉషిళ్ళు ఎట్లయితే ఆలంచలు ఎట్లయితే ఉషిళ్ళు వస్తారో అట్లా ఓరుగల్లు నుండి చిన్నారులు అనేక మంది కళాకారులు బయటకు వస్తూ ఉంటారు.
మంచి డయాస్.
యా, మంచి డయాస్ అవుతుందని. కాబట్టి ఒకరొకరుగా కాకుండా వాళ్ళు సామూహికంగా ఒక 20 మంది, 25 మంది కలిసి చేసే విధంగా చేసి సాధ్యమైనంత ఎక్కువ మందికి అవకాశం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాం.
రైట్. రాకేష్ రెడ్డి గారు, ఎవ్రీ ఇయర్ కార్యక్రమాలతో పాటు అవార్డ్స్ కూడా ఇస్తున్నారు, దాని ఉద్దేశం ఏంటి?
అంటే మన ఓరుగల్లు అనేక మంది కవులకు, కళాకారులకు, గొప్ప సంఘ సంస్కర్తలకు, సామాజికవేత్తలకు, ఆధ్యాత్మికవేత్తలకు ఒక నిలువు ఇది. దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళు మనవాళ్ళే అనేటువంటి విషయం మనకు తెలియకపోవడం. ఉదాహరణకి చంద్రబోస్ గారు ఇక్కడే ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డ, ఇక్కడ నుండి అంచెలంచెలుగా అయింది హైదరాబాదు, హైదరాబాద్ నుండి బాంబే, బాంబే నుండి ఈరోజు ఏకంగా ప్రపంచాన్ని చేరుకున్నాడు. ఆయన ఆస్కార్ అందుకున్నాడు. మన దాశరథి కృష్ణమాచార్యులు, ఈ రకంగా అనేక మంది మనవాళ్ళు, కానీ వాళ్ళు మనవాళ్ళని మనకు తెలియదు. కాబట్టి కేవలం ఇదే కాదు, ఈవెన్ సర్వీస్లో కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి వీళ్ళను గుర్తించి వీళ్ళని లైమ్లలోకి తీసుకురావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కళ, సాహిత్యము, సేవ ఇత్యాది రంగాల్లో ప్రముఖులను ఐడెంటిఫై చేసి వాళ్ళకు కాకతీయ పురస్కారం కూడా అందిస్తాం. ప్రతి సంవత్సరము 5 నుండి 8 వరకు కాకతీయ పురస్కారాలు అందజేస్తాం. వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ వారు అందజేస్తారు. ఆ కార్యక్రమం కూడా ఈసారి కొనసాగుతుంది.
సార్, చివరిగా చెప్పండి, ఇండస్ సంస్థ మహాశివరాత్రికి పరిమితం అవుతుందా? ఇంకేదైనా కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోతుందా? ఏ స్థాయిలో చేయబోతుందా?
అంటే ఇండస్ ఫౌండేషన్ ప్రధానంగా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది. దాంతోపాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా మేము చేస్తాము. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల మెరుగుపరచడం, ప్రభుత్వ పాఠశాల చదువుకున్నటువంటి పిల్లలకి కొంత తోడ్పాటు అందించడం, తర్వాత ఇతర ధార్మిక కార్యక్రమాలకు వీలైనంత తోడ్పాటు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మేము ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా మేము క్యాలెండర్ తీసి అందరికీ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు కాపాడాలనేటువంటి ఆలోచన ఇండస్ ఫౌండేషన్.